హలో ఐరావతం హియర్ అరే అన్నయ్య నేను బార్గెన్ నాయుడు అక్క మార్కెట్ నుంచి వస్తుంటే అక్కని ఎవరు కిడ్నాప్ చేసి కార్ లో ఎత్తుకెళ్ళిపోయారు అవునా ఏం కక్కరపడొద్దు వచ్చేస్తుందిలే అదేంట్రా అన్నయ్య అక్కని కిడ్నాప్ చేశారంట అంత కూల్ గా మాట్లాడుతున్నా ఏం పర్లేదులే వచ్చేస్తుంది కానీ నాకేంటో భయమిస్తుందండి అయ్యో నా చిట్టి చెల్లి నా పొట్టి చెల్లి సంగతి నాకు తెలియదా

వడ్డను హలో ఐరావతం హియర్ నేను కిడ్నాపర్ ని మాట్లాడుతున్నామండి కిడ్నాపర్ లా చెప్పండి ఏమి సార్ మీ చెల్లెల్ని కిడ్నాప్ చేశాం కదా ఇందాకే వదిలేసాము వదిలేసారా ఓకే ఓకే సార్ మీ చెల్లెలు ఈ గంటలో ఆరు వేల రూపాయలు స్నాక్స్ తినేసింది సార్ ఆ డబ్బులు ఇప్పిస్తారా నాకు అసలు సంబంధమే లేదు ఆవిడ దీంట్లో నేను ఎందుకు కడతాను ప్లీజ్ సార్ ఆ సిరి నేను చెప్పాను కదా ఎక్కువ వచ్చేస్తుందని వాళ్ళు ఆ జాంగ్రీనో జిలేబినో పెట్టింటారు దానికి సెట్ అవ్వవు ఎక్కువ తినేసి ఉంటుంది అందుకనే వాళ్ళు వదిలేసింటారు ఇంటికి వచ్చేసిందిలే నువ్వు కూడా త్వరగా ఇంటికి వచ్చేయి 嗯。Hmm?